తణుకు మండలం వేల్పూరు గ్రామానికి చెందిన కోలా రాంబాబు ఆటో కార్మికుడు మంగళవారం నాడు ఆటో కిరాయిలు లేక ఫైనాన్స్ చెల్లించలేక ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు. తణుకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న అతనిని యూనిట్ నాయకులు కలిసి మాట్లాడారు. ప్రభుత్వం తరపున ఆయనకు 5 లక్షలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కర్రి నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్త్రీశక్తి ఫ్రీ బస్ పథకం వలన ఆటో కార్మికులు పూర్తి స్థాయిలో నష్టపోయారని, ముందుగా ఆటో కార్మికులకు నష్టం జరగకుండా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడం వల్ల ఆటో కార్మికులు ఆర్థికంగా నష్టపోతున్నారని అన్నారు. ఈ రాష్ట్రంలో సుమారు 6 లక్షల మంది ఆటో కార్మికులు, విద్యావంతులు, నిరుద్యోగులు ఉపాధి కోసం ప్రైవేట్ ఫైనాన్స్ నుండి అధిక వడ్డీలకు ఆటోలను కొనుగోలు చేసి ఫైనాన్స్లు చెల్లించలేక ఆర్థిక పరంగా కుటుంబాలు చితికిపోతున్నాయని అన్నారు.
వేల్పూరు గ్రామంలో ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి కోలా రాంబాబుని తణుకు ఏరియా హాస్పిటల్ పరామర్శించడం రావడం జరిగింది. ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి రాంబాబు ఇటీవల మా ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. దీని ఆటో యూనియన్ తరఫున పరామర్శించడానికి ఇక్కడ వచ్చాం. ప్రభుత్వం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత తను ఇచ్చిన హామీని అమలు చేయడంలో భాగంగా ఉచిత బస్సు పాసు విధానాన్ని ప్రవేశపెట్టింది. మహిళలకి ఉచిత బస్సు పాసు విధానం వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు సంబంధించిన పరిస్థితి హీనాతిహీనంగా తయారైంది. ఇప్పుడు ఈ ఆటో రాంబాబు యొక్క పరిస్థితిని మేము పరిశీలిస్తే ఆయనకి గతంలో ఈ పథకం రాకముందు రోజుకి 600 నుంచి 700 రూపాయల వరకు తోలుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు పరిస్థితి చూస్తే ఈ పథకం ప్రవేశపెట్టిన తర్వాత రోజుకి 200 రూపాయలు వస్తూ ఉందని చెప్పి చెప్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితిలో ఆటోలు తిప్పడం కోసం ఏ విధంగా తిప్పాలనే పరిస్థితిలో అతను తన ఆత్మహత్య ప్రయత్నాన్ని చేశాడనేది ఆయన చెప్పడం జరిగింది. మరి రోజు నెలవారీ వచ్చేటడికి 6,000 వరకు అతను కిస్తీ చెల్లించే పరిస్థితి వస్తుంది, ఫైనాన్స్ చెల్లించే పరిస్థితి వస్తుంది. మరి అతను ఇతనితో పాటుగా అంటే ఫైనాన్స్ చెల్లించడంతో పాటుగా ఇతర పనులు కూడా భారం ఉంది. వాళ్ళు పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగినాయి. అలాగే సంవత్సరానికి ఒకసారి చలానాలు, ఫీజులు, ఇన్సూరెన్సులు అవన్నీ కూడా పెద్ద ఎత్తున పెరిగే పరిస్థితి ఉంది. ఇవన్నీ కట్టుకోవడంలో ఆటో యొక్క పరిస్థితి చాలా హీనంగా తయారవుతోంది. ఈ రోజున ఆటో కార్మికుల పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. ఎవరి మీద ఆధారపడకుండా ఫైనాన్స్ తీసుకొచ్చి బ్యాంక్ అప్పులు, ఫైనాన్స్ అప్పులు, లేకపోతే ఇంట్లో ఇల్లు తాలూకులు తాకట్టు పెట్టి ఒకరి మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను బతికేయడం కోసం ఉన్నటువంటి ఆటో రంగానికి సంబంధించి కూడా ఈ ప్రభుత్వం దెబ్బతీసే విధంగా, ఆటో కార్మికులకు పట్టుకొట్టే విధంగా ఈ పథకం ఉంది. ఆటో కార్మికులు ఎటువంటి పరిస్థితి ఏంటి, ఈ పథకం తీసుకొస్తే కనుక ఆటో కార్మికుల పరిస్థితి ఏమవుతుందని కూడా ప్రభుత్వం ఆలోచించుకోకుండా ఇటువంటి విధానం తీసుకొచ్చింది. ఈ విధానం తీసుకురావడం వల్ల రోడ్ల పాలయ్యే పరిస్థితి వస్తుంది. ఆత్మహత్య తప్ప చరణం లేదనే పరిస్థితిలో ఆటో కార్మికులు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ కార్మికులకు సంబంధించి ఆదుకోవడం కోసం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్తాను. వీళ్ళ మీద వస్తున్న భారాలు ఏదైతే ఈ చలానాలు కానీ, ఫీజులు కానీ, రకరకాల పేరుతో వస్తున్న ఇన్సూరెన్స్లు కానీ రకరకాల పేరుతో వస్తున్న భారాలు కూడా తగ్గించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఆందోళన సిఐటి నాయకత్వంలో ఉన్నటువంటి ఆటో వర్కర్స్ యూనియన్ నాయకత్వం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. ఈ ఆందోళనలో మేము రానున్న కాలంలో ఈ పోరాటాన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రజలు చనిపోకుండానే వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి ఆటో కార్మికులు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి చర్యలు తీసుకోవాలని కోరుతాం.